హబ్బరకొండ. ఇక రేపో మాపో Telangana సీఎం రేవంత్ రెడ్డి కేసీరావు రాసుకొని పూసుకొని తిరిగే రోజులు దాపురమవుతున్నాయట. ఒకే వేదిక మీద ఇద్దరు పక్క పక్కనే కూర్చొని సన్మానాల కార్యక్రమం అవుతుందట, నువ్వు కాబోతుందట. మరి కథ ఏంది, ఎట్లా ఏంది, ఏం కథ అంటే ఇది వినవలసిందే నువ్వు ఇనురు. ఇక మొత్తానికైతే Telangana వచ్చి 10 ఏళ్ల పొద్దు అయిపోయినాక మరి ఇక తొలిసారి Congress ప్రభుత్వము కొండంత పండుగ చేయబోతుందిలా. చిన్నల పెద్దల ఉద్యమకారుల షెడ్డోళ్ళని పడ్డోళ్ళని ధూమ్ధాం వేడుకలు పెట్టి అంగరంగ వైభవంగా కొండంత పండుగ చేయాలని అనుకుంటుందట. ఇక సీఎం రేవంత్ రెడ్డి అయితే మరి ఎట్ట చేయాలి, ఏం చేయాలి, మరి ఆయాల కదా ఉండే కదా, జయ జయ హే Telangana జననీ జయ కేతనం, ఈ పాట అందెశ్రీ రాశ కదా, ఈ పాట కూడా ప్రాణం పోయాలి, ఆయన అందెశ్రీ కూడా సన్మానం చేయాలని అనుకుంటుండట. ఇక ఇంకోటి ఆయవన ముచ్చట ఏంటంటే పెద్ద మనిషి కేసీరావు కూడా ఈ పండుగ నాడు సన్మానం చేయాలని పెద్ద మనిషి రాయవరం పంపినాడనులా కేసీరావుకు సీఎం రేవంత్ రెడ్డి. అమ్మర కొడుక, వీళ్ళిద్దరికీ ఈ మధ్యకాలంలో ఉప్పు నిప్పు లేక ఉంది. అసలు కేసీరావుకు రాయవరం పంపుడేంది, వచ్చుడేంది అని అనుకుంటారు కదా. మరి రావాల్సింది ఉంది, ఎందుకంటే మరి ఈయన కూడా సావు నోటి తలకాయ పెట్టి Telangana తెచ్చినా తెచ్చినా అని నిన్న మొన్న చెప్ప తిరిగే కదా. అందుకనే మరి ఆయనే నా మీద నిన్నెందుకు మోపాలి, నన్ను ఎందుకు బదనాం చేయాలి, నా పండుగ ఏ రకంగా చేయాలో ఎట్లా చేయాలని చేస్తా, అందులో ఇక మరి పెద్ద మనిషి కేసీరావు కూడా సన్మానం చేస్తా శాలువ కప్పి అని ఇక సీఎం రేవంత్ రెడ్డి అనుకుంటున్నాడు అనులా. చూడాలి మరి రేవంత్ రెడ్డి పిలుపుకు కేసీరావు పోతాడా పోడా అనేది ఇక మరి గుసగుస పెట్టుకుంటున్నారట యావత్ Telangana జనాలు.